ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మరలా గుంటూరు వెళ్ళారు మిర్చి యార్డుకి. పాపం మిర్చి యార్డుకి వెళ్ళి ఆయన పాపం తట్టుకోలేక పాపం అల్లాడిపోయాడు, అసలు మాట్లాడలేకపోయాడు, పాపం గందరగోళం అయిపోయాడు. అంటే అలవాట్లేదు కదా, చూశారు కదా ఆయన ముక్కు విజువల్ ఉన్నట్టుంది, అసలు మామూలుగా తట్టుకోలేకపోయాడు. అసలు మిర్చి యార్డులో ఎలా ఉంటుందంటే ఎవరైనా కానీ కొత్త వాళ్ళు వెళ్ళినప్పుడు అట్లాగే ఉంటుంది మిర్చి యార్డులో. అంటే ఒక రైతు ఎంత కష్టపడతాడు అనేది కూడా ఆయనకు తెలియాలి, ఒక రైతు ఎంత ఇబ్బంది పడతాడు అనేది కూడా ఆయనకు తెలియాలి. అధికారం ఉన్నప్పుడు ఏ రోజు పోలేదు కదా, ప్రతిపక్షం ఉన్నప్పుడే వెళ్ళాడు. వెళ్ళటం మంచిదే. అక్కడికి వెళ్ళి సరే రైతుల గురించి నేనున్నాను, రైతులకు న్యాయం జరగాలన్నాడు, సంతోషం. రైతులకు న్యాయం జరగాలి అని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు గత ఐదు సంవత్సరాల్లో ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఏం న్యాయం చేశాడు, ఏమి న్యాయం చేశాడు అది కూడా చెప్పాలి. ఆయన చేయలేదు కదా. కానీ ఇప్పుడు ఆయన పోయి అడగటంలో తప్పులేదు, ఆయన అడిగిన తర్వాత ఇది చర్చ జరుగుతుంది. కానీ అది చూడండి పాపం ఆయన చాలా ఇబ్బంది పడుతున్నాడు రాజుగారు. అక్కడికి వెళ్తే ఎవరికైనా ఇబ్బంది ఉంటుంది, నో డౌట్. అయితే అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఒక పాయింట్, సరే ఇరవై ఏడు వేలు నష్టపోతున్నారు ఇవ్వాలని, కానీ ఇక్కడ ప్రభుత్వంది, ఇక్కడ కూటమి ప్రభుత్వంలో ఉన్న నేతలు కూడా ఇక్కడ మిస్టేక్ ఉంది. యాక్చువల్గా పార్లమెంట్లో దీని మీద ఎవరినైతే ఎవరైతే పార్లమెంటరీ అఫైర్స్ ఉన్న చూస్తున్న ఎంపీ, అదేవిధంగా ఆ గు నర్సాపేట ఎంపీగా ఉన్నటువంటి కృష్ణదేవరాయలు గారు, ఆయనకి ఈ సబ్జెక్టు మీద చాలా ఎక్కువ అవగాహన ఉంటుంది, ఎందుకంటే ఆయన ఎంపీ కాబట్టి, సెకండ్ టైం ఎంపీ, ఆయన ఆయన ప్రాంతంలో ఎక్కువ మిర్చి ఇదవుతుంది. ఆయన ఢిల్లీలో పార్లమెంట్లో ఈ క్వశ్చన్ లేవనెత్తాడు, స్వయంగా మోదీ గారికి రిప్రజెంట్ చేశారు. ఇది అంతర్జాతీయంగా మార్కెట్ రేట్ పడిపోయింది, దీనివల్ల రైతులకు నష్టం జరుగుతుంది మాకు, దీనికి మీరు ఏదన్నా ఒక ఫండ్ క్రియేట్ చేస్తే మేము ఇక్కడ రైతులకు సబ్సిడీ ఇవ్వటమో లేకపోతే వాళ్ళ దగ్గర నుంచి ప్రొక్యూర్ చేసి దాన్ని స్టాక్ చేసి తర్వాత దాన్ని మేము ఎక్స్పోర్ట్ చేయటం జరుగుద్ది, రైతులను ఆదుకోవటానికి మేము వంతుగా సహకరించండి అని ఆయన చెప్పి అడిగున్నాడు. అడిగున్నాడు కానీ దాన్ని పబ్లిక్లోకి తీసుకెళ్ళటంలో వాళ్ళు ఫెయిల్ అయిపోయారు. అడగటం అడిగారు, డిమాండ్ చేశారు, మాట్లాడారు, కానీ పబ్లిక్లో ఇదిగో మేము ఈ ప్రయత్నం చేస్తున్నాము అని గుంటూరులో ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి, లేదా రైతులతో సమావేశం పెట్టి, లేక రిప్రజెంట్ చేసి మేము దీని మీద వర్కౌట్ చేస్తున్నాము, దీన్ని ఎక్సర్సైజ్ చేస్తున్నాము, దీనికి ఇదిగో ఈ రకమైనటువంటి ఫెసిలిటీ చేయడానికి మేము ప్రయత్నం చేస్తున్నాము అని వీళ్ళు ప్రజలకు చెప్పుకోవటంలో విఫలమయ్యారు. ఎప్పుడైతే వీళ్ళు పార్లమెంట్లో అడిగారో, ఎప్పుడైతే మోడీ గారిని కలిశారో, ఏదన్నా వచ్చే అవకాశం ఉంది, మోడీ గారు ఇచ్చే అవకాశం ఉందని చెప్పని భావించిన జగన్మోహన్ రెడ్డి గారు మామూలుగా ఇట్లాంటి స్మెల్ కనిపెట్టడంలో బాగా స్పెషలైజేషన్ ఉంది, ఎందుకంటే పార్లమెంట్లో ఉన్న ఎంపీలకి. మొత్తానికి వాళ్ళు వచ్చేసి ఇప్పుడు దీన్ని చేసి ఇష్యూ చేశారు. రేపు గనక కేంద్ర ప్రభుత్వం కనుక ఏదైనా సహకారం అందించింది అనుకోండి, చూశారా నేను పోరాటం చేయబట్టి, నేను యుద్ధం చేయబట్టి ఇప్పుడు ఈ రోజున రావటం జరిగిందని జగన్మోహన్ రెడ్డి గారు తన అకౌంట్లో వేసుకోవటానికి చాలా అసలు అన్న వెళ్ళాడు, నిధులు వచ్చాయి, అన్న వెళ్ళాడు, మోడీ తల ఉంచాడు.
తీసుకొచ్చాడు. యా యా
అట్లా ఒక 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 ఒకటేదో ఒక రకమైన ఒక స్క్రిప్ట్ రెడీ అయిద్ది, దానికి ఒక ప్రమోషన్ రెడీ అయిద్ది, దాన్ని ఒక రకమైనటువంటి ఒక స్పీడ్గా దాన్ని కొట్టేస్తారు. సంతోషం. సరే, ఎప్పుడు రాజకీయాల్లో ఎవరు ఏది చేసినా కానీ దాన్ని తెచ్చుకోవటంలో, సర్దుకోవటంలో, మాట్లాడుకోవటంలో ఎటువంటి తప్పు లేదు రాజుగారు, మనం ఎన్ని తప్పు పట్టాల్సిన అవసరం లేదు.
యా
కాకపోతే వీళ్ళేం చేసుకోలేకపోయారు, వీళ్ళేం చేయలేరు, వీళ్ళేం చేయగలుగుతారు, వీళ్ళేం చేసుకోలేరు అని చెప్పేదానికోసం. మరి అది కూడా ఇంపార్టెంట్. ఓకే, ఇది అయిపోయింది, ఇందు ఇంతవరకు కూడా బాగానే ఉంది. సరే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ ఆడికి కూడా వెళ్ళిన తర్వాత ఇరవై ఏడు వేలు ఇవ్వాలి అని చెప్పని అడిగారు రాజకీయంగా.
అవును
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు బయటికి వెళ్ళటం వల్ల ఈ రెండు రోజులు ఏం గమనించాము, ప్రజలు ఏం గమనించారు? జగన్మోహన్ రెడ్డి గారు బయటికి వెళ్తున్నారు, హడావుడి చేస్తున్నారు అని వాళ్ళు, లేదు వీళ్ళు అని చెప్పని అనుకున్నారు. కానీ ఇక్కడ గమనించాల్సిన ఒక విషయం ఉంది రాజుగారు, ప్రజలు చాలా తెలివికల్ల వాళ్ళు, చాలా మేధావులు. జగన్మోహన్ రెడ్డి గారు మొన్న మనం రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు సిద్ధం అనేటువంటి సభలను పెట్టారు. సిద్ధం అనేటువంటి సభలు మనం చూస్తే వేలాది మంది, లక్షలాది మంది వచ్చినట్లుగా అసలు ఆ డయాస్ కానీ, ఆ చుట్టూతో ఉన్న జనం కానీ, జగన్మోహన్ రెడ్డి గారు ఆ మధ్యలో నడుచుకుంటా వెళ్ళటం కానీ, వెనక్కి తిరిగి రావటం కానీ, అసలు ఆ మామూలుగా వాక్ చేస్తూ ఉంటే ఆ పక్క నుంచి నిరాజనాలు పలకటం కానీ, ఎన్ని చూసినప్పుడు ఆ సిద్ధం సభలకు వచ్చిన జనంతో ఓట్లు చాలు ఇక గెలిచిపోతారు అనేటువంటి ఒక బూస్ట్ క్రియేట్ చేశారు కదా.
అవును
కానీ ఆ సిద్ధం సభలు గ్రాఫిక్స్ అనే దాని ఆ విషయం చాలామందికి లేటుగా అర్థమైంది. సరే, వచ్చింది ముప్పై వేల మంది అయితే మూడు లక్షల మంది వచ్చినట్టుగా గ్రాఫిక్స్ని క్రియేట్ చేశారు.
అవును
అలాగే ఇప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికైతే బయటికి వెళుతున్నారో అక్కడ స్వచ్ఛత మిస్ మిస్ అవుతుంది. స్వచ్ఛత అంటే నిజం, వాస్తవం మిస్ అవుతుంది, అవాస్తవం పరిడవిల్లుతుంది అన్న విమర్శలు కూడా వ్యక్తం అవుతున్నాయి.
యా
అవాస్తవం ఏంటి అని అంటే ఆయన ఉన్నది చెప్తే బాగుంటుంది, ఉన్నదానికి లేనిది యాడ్ చేసి లేనిదాన్ని చెప్పి ఉన్నదాన్ని పక్కన పడేయటం వలన వాస్తవం పక్కకు పోతుంది, అవాస్తవం బయటకు వస్తుంది. అవాస్తవం బయటకు వచ్చినప్పుడు ప్రజలకి వాస్తవం ఏది అవాస్తవం ఏది తెలుసు కాబట్టి ఈ రెండింటిని ముక్కలు చేసి పక్కన పడేస్తారు. అంటే తేల్చుకుంటారు ఏది కరెక్ట్ ఏది రాంగ్ అనేది. అందుకని ఆయన ప్రయత్నం చేయడంలో తప్పులేదు, కానీ కానీ నిజాల దగ్గరగా మాట్లాడితే, స్పష్టతతో ప్రజలకి వాస్తవాలను తెలియజేస్తే మంచిది. ఎప్పుడూ కూడా అధికార పక్షానికి ప్రతిపక్షంగా బలంగా ఉండటం అవసరమే. ప్రతిపక్షంగా బలంగా ఉండి ప్రశ్నించినప్పుడే అధికార పక్షం కొంత బాగా పనిచేసింది అనుకోవచ్చు. కానీ ఇక్కడ ప్రతిపక్షం ప్రశ్నించేటువంటి అంశాలలో ప్రతిపక్షం మీన్స్ ప్రతిపక్షం లేదు, వాళ్ళకి దగ్గరగా వాస్తవాల దగ్గరగా మాట్లాడాల్సినటువంటి అవసరాన్ని వాళ్ళు మిస్ అవుతున్నారు. అంటే పోరాడే తత్వాన్ని కూడా అంతే. ఇప్పుడు వంశీ గారి విషయంలో కాకుండా ఇంకేదైనా విషయంలో కనుక వెళితే ఇంకో రకమైన మైలేజ్ ఉండిద్ది. వంశీ విషయంలో వెళితే ఏమైద్ది, దాన్ని వేరే రకంగా టర్న్ తీసుకుంటున్న అభిప్రాయాలు వ్యక్తం అవుతున్నాయి.